చిరుధాన్యాలపై అవగాహన కల్పిస్తూ ప్రజల్లో మరింత ప్రాచుర్యాన్ని కల్పించేలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కృషి చేస్తున్నాయి. అదే రీతిలో హైదరాబాద్ రాజేంద్ర నగర్లో జరిగిన అంతర్జాతీయ సదస్సులో పలువురు ప్రముఖులు హాజరయ్యారు. మూడు రోజుల పాటు జరుగుతున్న ఈ సదస్సుకు దాదాపు ముప్పై దేశాల ప్రతినిధులు పాల్గొని చిరుధాన్యాల పంటల సాగు మరియు వాటి వినియోగంపై చర్చించారు.
అంతర్జాతీయ స్థాయిలో చిరుధాన్యాల సాగుపై హైదరాబాద్లోని రాజేంద్రనగర్ మేనేజ్లో సదస్సు నిర్వహించారు. ఈ సదస్సులో భాగంగా అంతర్జాతీయంగా పలు దేశాలకు చెందిన ప్రముఖులు పాల్గొని చిరుధాన్యాల సాగు అంశాలపై తమ అభిప్రాయాలను తెలిపారు. మూడు రోజుల పాటు జరుగుతున్న ఈ కార్యక్రమంలో సమావేశాలతో పాటు వ్యవసాయ క్షేత్రాలను సందర్శించనున్నారు. చిరుధాన్యాలు పండించడంతో పాటు వీటిపై అందరికీ అవగాహన కల్పించాలని, దీనివల్ల ప్రజలు తమ ఆరోగ్యాన్ని కాపాడుకున్న వారవుతారని millets man of India doctor Khader Vali అన్నారు.
ఆర్డు మరియు మేనేజ్ సంస్థలు, Africa Asia Rural Development Organisation మన సిరిధాన్యాల గురించి కార్యక్రమం చేస్తున్నారు. బియాండ్ బార్డర్స్ అంటే మన దేశం వదిలి వేరే దేశాల్లో కూడాను సిరిధాన్యాల గురించి అవగాహన ఎలా కలుగు చేయాలని ఒక విషయంపై చింతన మంతన జరుగుతుంది ఇక్కడ, రౌండ్ టేబుల్ అని. సో మిల్లెట్స్ గురించి అనేక రకాలైన విషయాలపై చర్చలు జరుగుతున్నాయి. మిల్లెట్స్ మనం మానవజాతి ఇంతవరకు గడిచిన డెబ్భై సంవత్సరాల్లో ఆహారాన్ని కార్పొరేటైజ్ చేసుకొని ఇండస్ట్రియల్ సెంట్రలైజ్డ్ ఫుడ్ సిస్టమ్స్గా మార్చుకొని అందరూ బియ్యము, గోధుమలు, చక్కెర, దాని ఉప ఉత్పత్తులు, గుడ్లు, మాంసము తప్ప ఇంకేమీ తినకుండా మానవజాతి తయారైంది. ఈ అడిక్షన్స్ వల్ల రోగాలు వచ్చాయి. డయాబెటీస్, బీపీ, థైరాయిడ్ ఇవన్నీ మనం తింటున్న ఆహారం వల్లనే అని ఈ తజ్ఞులు చెప్పకుండా ట్యాబ్లెట్లు అందజేయడం మొదలుపెట్టారు. అది పెద్ద బిజినెస్ అయ్యి విషియస్ సైకిల్. దాన్ని మనం ఛేదించుకొని ఆరోగ్యంగా ఉండాలి, మన భూమిని కాపాడుకోవాలి, వచ్చే ముందు తరాలకు మన ప్రకృతి సంపత్తులను రక్షించి అందజేయాలంటే మొత్తం ప్రపంచమంతా మానవజాతి మిల్లెట్స్ని మనల్ని మర్చింపచేశారు, వీళ్ళు మర్పింపచేసేసారు. అది మన ఆహారం కాదు అని చెప్పారు మనకి. నిజమైన ఆహారం అది, ఆరోగ్యకరమైన ఆహారం అది. ఇప్పుడు వచ్చిన రోగాలన్నింటినీ మనం బాగు చేసుకోవచ్చు అని నిరూపించి లోకానికి చెప్పేదానికి ప్రయత్నం చేస్తున్నాం. సో మీ డయాబెటీస్, థైరాయిడ్, బీపీ ఇవన్నీ ఇలా చిటికలో బాగా అయిపోతాయి. ఒక మూడు నెలల నుంచి ఆరు నెలలు మీరు మిల్లెట్స్ తింటే సరిపోతాయి. ఈ మిల్లెట్స్ ఏమిటి? రెండు రకాలుగా ఉన్నాయి.
మేజర్ మిల్లెట్స్, మైనర్ మిల్లెట్స్ అని. మైనర్ మిల్లెట్స్లో కొర్రలు, అండు కొర్రలు, సామలు, ఊదులు, అరికలు వస్తాయి. మేజర్ మిల్లెట్స్లో బరగు అంటే వరిగలు, రాగులు, జొన్నలు, సజ్జలు. కొంతమంది మొక్కజొన్న అది చాలా పెద్దగా ఉంటుంది కాబట్టి మిల్లెట్స్ అనరు, అయినా కానీ అది కూడా ఒక రకమైన మిల్లెట్. సో ఈ పది ధాన్యాల్ని మనం ఆహారంగా వాడుతూ వస్తే మనకున్న రోగాలన్నీ పోతాయి, దేశం ఆరోగ్యంగా ఉంటుంది, ఆర్థికంగా కూడాను ముందు పడుతుంది.
సాధారణ పంటల కంటే రైతులు చిరుధాన్యాలు సాగు చేయటం ద్వారా తక్కువ నీటితో పంటలు సాగు చేయొచ్చని, తక్కువ వనరులతో దీని ద్వారా పర్యావరణానికి మేలు కలుగుతుందని వ్యవసాయ శాస్త్రవేత్త పద్మశ్రీ సుభాష్ పాలేకర్ అభిప్రాయపడ్డారు.
Pathogenic viruses, entomopathogenic uh, your uh, nematodes, which are our friends, they enter in the body of the insect, they create the diseases in the insect and they destroy insect by diseases. This is totally natural phenomenon. And predator insect and uh, parasite friend insect are coming, they destroy the enemy insect. So what the system has been uh, created by the God, we are uh, continuing that system and you will get the miracle result.
Assembly agree చేసిన తర్వాత దీన్ని మనం ఇంటర్నేషనల్ ఇయర్ ఆఫ్ మిల్లెట్స్ అని చెప్పి డిక్లేర్ చేయడం జరిగింది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మిల్లెట్స్ని అందరూ అందరి ప్లేట్స్లోకి తీసుకురావాలి అని చెప్పేసి ఒక కార్యక్రమం ఇట్లా స్టార్ట్ చేశారు. చాలా అవేర్నెస్, ప్రమోషనల్ యాక్టివిటీస్ జరుగుతున్నాయి. దీంతో ఏమిటంటే మిల్లెట్స్ గురించి, వాటికి పోషక తత్వాల గురించి అందరికీ తెలియజేయటం జరుగుతుంది. ప్లస్ దీని మూలన అందరూ వాటి విలువ తెలుసుకొని వాటిని వాళ్ళ దైనందిన జీవితంలో వాళ్ళ ఆహారంలో ఇంక్లూడ్ చేసుకుంటారని చెప్పేసి ప్రమోషన్ చేయడం జరుగుతుంది. చూసుకుంటే మిల్లెట్స్ని న్యూట్రీ సీరియల్స్ కూడా అంటారు. ఎందుకంటే వాటిలో చాలా మనకి మన శరీరానికి అవసరమైన పోషక తత్వాలు ఉన్నాయి. మిల్లెట్స్ అంటే చిరుధాన్యాలు అంటే చాలామంది ఒకటో రెండో గురించే చెప్పుకుంటారు, కానీ చాలా రకాల చిరుధాన్యాలు ఉన్నాయండి. మనం సజ్జలు, జొన్నలు, తర్వాత రాగులు, వరిగలు, అరికలు, సామలు, ఊదలు ఇవన్నీ మిల్లెట్స్ కిందే వస్తాయి. కొర్రలు, అండుకొర్రలు ఇవన్నీ మనం చూసుకుంటే ఒక్కొక్క మిల్లెట్లో ఒక్కొక్క పోషక ధాన్యం పోషక తత్వాలు ఎక్కువ ఉన్నాయి. లైక్ ఇప్పుడు మన సజ్జలు తీసుకున్నాం అనుకోండి, అందులో మన ఫ్యాట్ మంచి ఫ్యాట్ ఉంది. అంటే కొవ్వు పదార్థాల్లో కూడా అంటారు కదా, ఏంటంటే పాలీ అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ అవి ఎక్కువ ఉన్నాయి. తర్వాత ఇనుము, జింక్ ఇవి కూడా చాలా ఎక్కువ ఉన్నాయి సజ్జల్లో. ప్లస్ మనకి ఇవి తీసుకున్న తర్వాత కూడా మన కడుపులోకి వెళ్ళిన తర్వాత కూడా అవి డైజెస్ట్ అయినప్పుడు కూడా ఆల్కలైన్ కండిషన్లో ఉంటాయి కాబట్టి మనకి చాలా ఆరోగ్యానికి మంచిది. అలాగే జొన్నల్లో తీసుకుంటే ఫైబర్ ఎక్కువ ఉంటుంది, మన కార్డియోవాస్కులర్ హెల్త్కి చాలా ఇంపార్టెంట్ అండి.
It's a big gathering, uh, and we would like to make sure that all the benefits of millets can go on and on beyond the year twenty twenty-three. We are very thankful to the government of India and the U N, which had declared the twenty twenty-three International Year of Millets. But now, but knowing the problems and many issues being faced by especially African and Asian countries, we want the millet, uh, mission to continue on well beyond that, because we do realize that, uh, millet will bring part of the solution, if not all, to food security, to nutrition security, to environmental issues and climate change issues, which are being faced by many countries of the African Asian Rural Development Organizations.
ఏరియాలో కూడా గుంటూరు జిల్లాలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఇలాగనే మిల్లెట్ క్లస్టర్ కూడా ఒకటి ఇంప్లిమెంట్ చేస్తున్నాము. దానికి మన Indian Institute of Millet Research వారు సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఆర్థిక సహాయం స్ఫూర్తి స్కీమ్ కింద మా మంత్రిత్వ శాఖ నుంచి మేము నోడల్ ఏజెన్సీగా ఇంప్లిమెంట్ చేస్తున్నాము. సో ఈ విధంగా అనేక రకాల క్లస్టర్స్ మేము ఇంప్లిమెంట్ చేస్తాము. సో మన దేశ ఆర్థిక అభివృద్ధికి తోడ్పడే విధంగా ఎంటర్ప్రెన్యూర్స్ని తయారు చేయడంలో ఎంటర్ప్రెన్యూర్షిప్కి సంబంధించినటువంటి పరిజ్ఞానాన్ని అనేక అధికారులకి అందించే దిశగా మేము మా సేవలు దేశానికి అందిస్తున్నాము.
మిల్లెట్కి సంబంధించి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్గా యూత్కి ఏ విధంగా ఉంది మేడం? అంటే గ్రోత్ ఉందా?
<clears throat> Yeah! చాలా ఉంది. ఇప్పుడు ఆరోగ్య సమస్యలు చాలా ఎక్కువగా ఉన్నాయి మన దేశంలో. ఈ మిల్లెట్స్ ఒక మంచి source of nutrition and regular dietary food. అదేమంటే మనకి వేరే పదార్థాలతో చేసేటువంటి ఉత్పత్తులు ఎలాగుంటాయో అలా ఉన్నప్పుడు తప్పకుండా అందరూ వాటిని తీసుకుంటారని నేను నమ్ముతున్నాను. ముఖ్యంగా వీటిని మన యువతకి పరిచయం చేయాలి. యువత ఎప్పుడైతే వాటిని అప్రిషియేట్ చేస్తారో తప్పకుండా మార్కెట్లో అవి బాగా పాపులర్ అవుతాయి. మిడిల్ ఏజ్ వాళ్ళు కొద్దిగా తీసుకుంటున్నారు, సీనియర్స్ తీసుకుంటున్నారు. కానీ వీళ్ళకి అందిస్తే, ఎందుకంటే మన దేశంలో జనాభా యాభై పర్సెంట్కి ఎక్కువగా యువత ఉన్నారు. వాళ్ళకి మనం ఇది వాళ్ళు అప్రిషియేటివ్ చేసే విధంగా లైక్ ఐస్ క్రీమ్, ఆ పిజ్జా రూపంలో, కేక్స్, ఈ పేస్ట్రీస్ రూపంలో వాళ్ళు తినే విధంగా మనం అందిస్తే తప్పకుండా దీనికి పొటెన్షియల్ ఉంది, చాలా ఆస్కారం ఉంది. ఎందుకంటే మనం మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి, మన పర్యావరణాన్ని కూడా కాపాడుకోవాలి. మా మంత్రిత్వ శాఖలో ఒక స్కీమ్ ఉంది, ఇన్నోవేటివ్ స్కీమ్ అని. సో ఈ మిల్లెట్స్కి సంబంధించినటువంటి ఏమైనా మంచి కొత్త ఆవిష్కరణలు, ఆలోచనలు ఉంటే అది మాకు అప్లై చేయొచ్చు. మేము ఒక హోస్ట్ ఇన్స్టిట్యూషన్, మా ద్వారా అది మినిస్ట్రీకి వెళ్తుంది. కేవలం ఒక మంచి ఇన్నోవేటివ్ ఐడియాకే పదిహేను లక్షల వరకు రుణ సహాయం ఉంది, గ్రాంట్ అన్నమాట, ఇది లోన్ కాదు. దాని తర్వాత ఆ ప్రోటోటైప్ని డెవలప్ చేయడానికి దానికోసం కూడా అన్ని మంత్రిత్వ శాఖల్లో స్టార్టప్స్కి సంబంధించి సహాయం చేసే పథకాలు ఉన్నాయి. సో తప్పకుండా ఇది ముందుకెళ్తుందని మేము నమ్ముతున్నాము.
Manage working as a coordinator. ఇది international round table meeting on millets for global food security అనేది ఈ two days three days program మనకి ఇక్కడ మేనేజ్లో మన ఆర్డో and manage collaborative program organize చేయబడుతుంది. దీంట్లో మనం ముఖ్యంగా ఫస్ట్ డే ఇనాగ్రేషన్లో చాలా ప్రపంచ ఇతర దేశాల నుండి చాలామంది డెలిగేట్స్ వచ్చారు. Around fourteen to sixteen countries participate చేశారు. ఓవరాల్గా ఒక సిక్స్టీ మెంబర్స్ మనకి పార్టిసిపేషన్లో పాల్గొని ఉన్నారు. ప్రస్తుతం ఫస్ట్ డేలో ఇనాగ్రేషన్, ఇంకా సెకండ్ థర్డ్ సెకండ్ డే మనం ఫీల్డ్ విజిట్స్ కవర్ చేయాలి. థర్డ్ డే వచ్చేసి group interaction with the delegates and subject experts and డెలిగేట్స్తో మరి ఈ ప్రోగ్రాము ముగించబడుతుందండి.
ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వాళ్ళ నేలతల్లి కార్యక్రమం. నమస్తే.